అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు శ్రీ ఉప్పల సమర తేజ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. జ్యోతిష్యంలో మనకున్న చిన్న చిన్న అనుమానాలు, వివరాలు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం శర్మ గారు.
శ్రీమన్నారాయణాయ నమః. శ్రీ గురుభ్యో నమః.
శర్మ గారు, జ్యోతిష్యం అనగానే ఒక చిన్న చూపు, వాస్తు అనగానే ఒక చిన్న చూపు, ఇలాంటివి మొదలైనవి సామాజికంగా. ఎందుకంటే ఇవాళ రేపు అందరి మీద ఈ science అన్న ప్రభావంతో ఇదవుతున్నాయి. కొంతమంది తెలిసి తెలియని వాళ్ళు కూడా science గొప్పదని, జ్యోతిషం మన పాత ఇవన్నీ అంత లేవు అన్నట్టు మాట్లాడుతున్నారు. మీ ద్వారా మేము తెలుసుకుందాం అనుకుంటున్నది ఏంటంటే, ఈ సైన్స్ని, జ్యోతిష్యాన్ని, వాస్తుని మీరు ఎలా చూస్తారు? అవి రెండు ఒకటే రకమైనవే? దాని సమతుల్యం ఎలా ఉంటుంది? ఆ వివరాలు కొంచెం మీ ద్వారా తెలుసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు జ్యోతిష్యాన్ని కానీ వాస్తు కానీ విశేషంగా మనం దాన్ని లోతుగా చూసినట్లయితే, డీప్ అనాలిసిస్ చేసినట్లయితే ఇది యాక్చువల్గా science. నేచర్ గురించి అవగాహన పెంచుకోవడం అనేది వాస్తు కానీ జ్యోతిష్యం కానీ. ఇప్పుడు మీ ఇల్లు నిర్మాణిస్తున్నారు, నిర్మాణించినప్పుడు ఈ మూల ఇలానే ఉండాలి, ఈశాన్య మూలలో మీకు డ్రింకింగ్ వాటరే పెట్టుకోవాలి, ఎక్సలెంట్గా ఉండాలి, నైరుతి మూల నీట్గా ఉండాలి, బాత్రూమ్ పెట్టుకోకూడదు అనే కాన్సెప్ట్స్ అని వస్తాయన్నమాట. వచ్చినప్పుడు ఇవి ఎందుకు చేసుకోవాలి, అక్కడ ఇలానే ఎందుకు ఉండాలి అంటే, మన ఇల్లు నిర్మాణం చేసినప్పుడు ఈ నేచర్లో ఉన్న ఫైర్ ఎలిమెంట్ కానీ, వాటర్ ఎలిమెంట్ కానీ, ఎయిర్ ఎలిమెంట్ కానీ, ఆకాశతత్వాన్ని కానీ మీరు ఈక్విలిబ్రియంగా, I mean to say బ్యాలెన్స్గా చేసుకొని ఆ ఎనర్జీస్ని ఇంటి మీద ఫోకస్ చేసుకుంటూ ఆ ఇంట్లో ఉన్న వారికి శుభ ఫలితాలు కావాలని వాస్తు నిర్మాణంలో చెప్పబడుతుంది. సో ఇక్కడ విశేషంగా మనం వాస్తు గురించి మాట్లాడినప్పుడు ఈశాన్యం మూలలో మంచినీరు మాత్రమే పెట్టుకోవాలి, పనికిరాదు, స్నానాధికాలుగా ఆ వాటర్ వాడకూడదు అని అంటారు. ఎందుకు అంటే ఈశాన్యంలో absolute refined and very positive cosmic energy అనేది రిలీజ్ స్టార్ట్ అవుతుంది అన్నమాట. అక్కడ కాస్మిక్ ఎనర్జీ అనేది రిలీజ్ అయినప్పుడు అక్కడున్న పదార్థం అంతా బ్రహ్మ పదార్థంగా మారుతుంది. బ్రహ్మ పదార్థంగా అంటే అమృతతుల్యం అవుతుంది అనమాట. అక్కడ ఔషధ గుణాలు కలిగిన ప్రసాదంగా మారుతుంది. అందుకొరకే మీకు ఈశాన్య మూలలో కూడా కుకింగ్ చేయొచ్చు అనే ఒక కాన్సెప్ట్ ఉంది.
కానీ దాన్ని డిస్కార్డ్ చేశారు ఇప్పుడు. ఎందుకంటే అక్కడ వండిన పదార్థాలని బయట పడేయకూడదు, సంపూర్ణంగా గ్రహించాలి. పడేస్తే ఏమవుతుందంటే దోషం కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది? అక్కడ ఉన్న ఫుడ్ అమృతతుల్యమై ఒక గాడ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది అన్నమాట ఆ ఫుడ్లో, కాస్మిక్ ఎనర్జీ వల్ల. ఆ ఫుడ్ తింటే ఏంటంటే మీకు అన్ని ఆలోచనలు కానీ బాగానే ఉంటాయి. అందుకొరకే నాన్ వెజిటేరియన్ వండకూడదు. అక్కడ వండకూడదు కాబట్టి కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి చాలామందికి డిస్కార్డ్ చేస్తారు. అలాగే ఇప్పుడు వాస్తు నిర్మాణాన్ని బట్టి మీ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేసి దాన్ని బట్టి మీ మనుగడని సాగించండి అని చెప్పేసి చెప్పుకుంది. అందుకొరకే మనం చూసినప్పుడు ప్రూవెన్ సైన్స్లో 5 ఎలిమెంట్స్ ఉంటాయి. అక్కడ వేడి వల్ల నీరు ఆవిరయ్యి ఆకాశంలో పోయి వర్షంగా అది వాటర్ని ఇచ్చేసి ఈ సైకిల్ని మనం చదువుకున్నాం, రైట్? ఇప్పుడు వాస్తులో ఈ తత్వాల గురించి మనకు ఎప్పుడో మన మహర్షులు, గొప్పనైనటువంటి వారు, గురుతుల్యులు అందరూ మనకు కొన్ని కోట్ల సంవత్సరాల ముందే చెప్పారు. How it is possible? So మనం science అనేది మేబీ ఒక 100 సంవత్సరాల ముందు కనిపెట్టామనుకుంటాను, సూత్రాలు ఇవన్నీ. సో కొన్ని వేల సంవత్సరాల ముందు ఎట్లా కనిపెట్టారు అంటే మన సనాతనంలో ఉండే ప్రతి ఒక్క విషయము మాత్రము అంతా టెక్నాలజీ సైన్సే. సరే, ఈ నెక్స్ట్ మనకు వచ్చేసి జ్యోతిష్యం. అయ్యా, జ్యోతిష్యం అనేది ట్రాష్ అనుకుంటే మీకు గ్రహణములు ఎట్లా వస్తున్నాయి అని చెప్పి ఋషులు చెప్పారు. మహాభారత కాలంలో మన వశిష్ఠుల వారు 7 గ్రహాలు కనబడ్డాయి అని చెప్పేసి వారు చెప్తారనమాట. చెప్పినప్పుడు అలా ఎలా పాసిబుల్ అండి, ఎట్లా చెప్తున్నారు? అక్కడ మీకు శ్వేతగ్రహము అని చెప్పేసి మాట్లాడతారనమాట. విశేషంగా ఒక ప్రస్తావనలో శ్వేతగ్రహం అంటే ఏంటి? ప్లూటో. మొన్న మొన్నగా మనకేంటంటే మేము ప్లూటో కనుక్కున్నాము, 1800 ఇయర్స్లోను ప్లూటో కనుక్కున్నామండి, డిస్కవర్ చేసామని. అంటే మహాభారతంలో దీని గురించి విశేషంగా రాసి పెట్టున్నారనమాట. మనం ఏంటంటే ఇక్కడ ఇంగ్లీష్ చదువులు బాగా ఎక్కువైపోయి మన సనాతనంలో ఉన్న పురాణాలన్నీ డిస్కార్డ్ చేసేసి అసలు ఏంటి, అసలు ఏం చెప్తున్నారని ఆలోచన లేకుండా ఎవరో కనిపెట్టారు, ఏదో చేశారని చెప్పేసి మాట్లాడుతున్నాం అన్నమాట. సో అదే మనం చేసుకున్న చిన్న చిన్న పొరపాట్లు. మన పిల్లలకు మహాభారతంలో ఉన్న విశేష ఘట్టాలు ఏంటి? సో మనకు మహాభారతంలో కూడా, రామాయణంలో కూడా మనకేం చెప్తారు అంటే రామసేతు కట్టి శ్రీలంకకు వెళ్ళడానికి 5 రోజులు, అప్రాక్సిమేట్గా 5 రోజులు పడ్డాయి అని చెప్పని అంటారు. ఇప్పుడు గూగుల్ చెక్ చేసినప్పుడు కూడా మనకి ఇంచుమించుగా అలానే కనబడుతుంది. How it is possible? అట్లా నిర్ణయం ఎట్లా చేయగలిగారు ఆ టైంలో? లేదండి, హనుమంతుల వారిని శ్రీరాముడు అంగుళికాన్ని ఇచ్చేసి పంపించినప్పుడు రయ్యమని ఎగిరి వెళ్ళారు. How it is possible
అవును,
అంటే అక్కడ వారు విశేషంగా యోగ శాస్త్రాన్ని కానీ, స్పీడ్ ఆఫ్ లైట్ కానీ, స్పీడ్ ఆఫ్ సౌండ్ తోటి ఎట్లా ట్రావెల్ చేయాలనేది కానీ విశేషంగా జ్ఞానాన్ని వాళ్ళు పెంపొందించుకున్నారు. అందులో మనం రావణుడి యొక్క ఏది కుబేరుడి దగ్గర నుంచి తస్కరించిన పుష్పక విమానం కూడా గాల్లో ఎగురుతుంది. ఎప్పుడైనా అక్షయంలాగా ఎంతమంది ఎక్కినా కూడా ఒక పర్సన్ కూర్చోవడానికి ప్లేస్ ఉంటుంది, గాల్లో ఎగిరింది. How it is possible? అందులో శ్రీలంకలో కూడా మనం ఏరోడ్రమ్ ఫాజిల్ ఫ్యూయల్ బర్న్ అయిన లేఅవుట్స్ కూడా చూస్తున్నాం. How it is possible అంటే వాళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీ కానీ అడ్వాన్స్లో ఉండే పరిస్థితిలో ఉంది. ఇప్పుడు గ్రహాలను కూడా చూసుకున్నప్పుడైతే విశేషంగా మనం 10th క్లాస్లో చదువుకున్నట్టు విబ్జిఆర్, సూర్యుడు బాగా లేకపోతే ఆరెంజ్ కలర్ అని, ఓకే, కుజుడు బాగాలేనప్పుడైతే రెడ్ కలర్ అని, బుధుడు బాగాలేకపోతే గ్రీన్ కలర్ అని డిటర్మైన్ చేస్తారన్నమాట. అక్కడ ఈ కలర్ ప్యాటర్న్ వల్ల మీ యందు పుట్టినప్పుడు ఎట్లాంటి కాస్మిక్ ఎనర్జీస్ రిలీజ్ అయ్యాయి, మీరు ఏ లక్షణాలు కలిగి ఉంటారు, సో ఆ ఎనర్జీ ఎందుకు వీక్ ఉంది అంటే ఆ పూర్వజన్మ సుకృతాలు కానీ మీ యొక్క ఇన్కంప్లీషన్ ఆఫ్ your studies అని చెప్పుకోవచ్చు. అక్కడ మీకు శని బాగలేదు అనుకున్నావు జాతకంలో అంటే you have to adopt a knowledge where you have to really treat your servants as in better way. అంటే వాళ్ళని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్ మీరు అందరినీ ఈక్వలైజ్గా చూడాలి, పెద్దవాళ్ళని రెస్పెక్ట్ చేయాలి, డౌన్ టు ఎర్త్ ఉండడం ఎలా అనేది నేర్చుకోవాలి. అంటే ఈ యుగంలో మీకు ఈ జన్మలో చెప్పింది ఏంటంటే ఈ కర్మలని మీరు నేర్చుకోండి, ఈ కర్మలను మీరు సంపూర్ణంగా అర్థం చేసుకున్నట్లయితే ఈ జన్మతోటి మోక్షం అన్నట్టే కదా.
నేర్చుకోండి.
అందుకొరకే మీకు మహాభారతంలో చూసినట్టయితే జన్మ సైకిల్ గురించి మాట్లాడతారు విశేషంగా. ఎట్లయితే మనిషి ఒక షర్టుని ఇప్పేసి ఇంకొక షర్టుని తీసుకుంటారో ఆత్మని కూడా ఈ శరీరాన్ని వదిలిపెట్టి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది అని చెప్పేసి ఆత్మజ్ఞాన దాంట్లో చెప్తారు. ఎందుకు చెప్తున్నారు అది అంటే అక్కడ చెప్పడం ఏంటి అంటే నీ శరీరము ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇది మళ్ళీ equals to MC square concept, equilibrium theory వస్తుంది అనమాట. అంటే అక్కడ ఏం చెప్తారు, energy is getting transformed or displaced, not it is not being created or destroyed అని మాట్లాడతారు అనమాట. అంటే మన మహాగీతలో ఉన్న కృష్ణుడు చెప్పిన గీతలోనే క్లుప్తంగా చెప్పాడు అనమాట. ఏంటి? Energy will be transformed, it can be destroyed or cannot be created. But ఎట్లా అయితే మీరు స్విచ్ చేసినప్పుడు లైట్ అలా ఫ్యాన్ ఎట్లా వస్తుంది, లైట్ ఎట్లా వస్తుంది, అక్కడ కోల్ని కానీ మీరు విండ్ కానీ దాన్ని యూజ్ చేసి టర్బైన్స్ యూజ్ చేసి ఎనర్జీని కన్వర్ట్ చేస్తారు. ఓకే, సెంట్రిఫికల్ ఎనర్జీని అది దాన్ని మార్చేసి ఏం చేస్తారు, ఎలక్ట్రికల్ ఎనర్జీగా మారుస్తారు. ఆ ఎలక్ట్రికల్ విద్యుత్ శక్తి కానీ ఈ లైట్ రూపకంలో కానీ మళ్ళీ ఆసిలేషన్ రూపకం కానీ తిరుగుతూ చక్రాలు తిరుగుతూ గాలిని ఇస్తుంది అనమాట. ఈ కాన్సెప్ట్ని మనం డీప్ అనాలిసిస్ చేస్తే ఏంటంటే మీకు సనాతన ధర్మంలో ఉన్న పురాణాలు, ఉపనిషత్తులు విశేషంగా ఇవన్నీ మాట్లాడినప్పుడు అంత సైన్సే అని అవగతం అవుతుంది అనమాట. అందులో విష్ణు పురాణంలో కూడా ఏం చెప్తారంటే విష్ణువు ప్రథమ లోకంలో అంటే ఫస్ట్ డైమెన్షన్లో, సిక్స్త్ డైమెన్షన్లో, 12th డైమెన్షన్లో ఉండి వారు వీక్షిస్తుంటారు. సంకల్పం చెప్పేటప్పుడు కూడా మనం భరత వర్షే భరత ఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీశైలవాయు ప్రదేశే అనుకుంటూ మనం మొత్తం చెప్తాం కదా. అసలు ఏం చెప్తున్నాం? పురాతన కాలం నుంచి మన టైం లైన్ గురించి చెప్తున్నాం అనమాట. ఎనర్జీ మనం మన సౌండ్ ఎనర్జీ తోటి, మన ఉన్న ఇంటర్నల్ ఆత్మశక్తితోటి మనం ఎనర్జీని ట్రాన్స్ఫార్మ్ చేసినప్పుడు ఆ ఎనర్జీలు ఎలా పంపిస్తాము, ఎట్లా పంపిస్తున్నాం, ఎక్కడికి పంపిస్తున్నాం అనే కాన్సెప్ట్ని చూసుకున్నప్పుడు ఈ టైం లైన్ని మనం ట్యాగ్ చేస్తున్నాం. ఈ మధ్యన జియో ట్యాగింగ్ అని వస్తుంది కెరియర్గా, ఎక్కడుంది మీ ప్రోడక్ట్ అని చెప్తున్నాం.
అవును అవును
మన సనాతనలో పూర్వమే సంకల్పం రూపకంగా జియో ట్యాగింగ్ చేశారనమాట. అంటే ఈ ప్రాంతంలో ఉండి నేను ఈ శక్తిని ప్రొడ్యూస్ చేస్తున్నాను అంటే, ప్రొడ్యూసింగ్ అంటే ఎట్లా, క్రియేట్ చేయట్లేదు, అక్కడ ఉన్న ఎనర్జీనే మీరు నెగిటివ్ని కాస్త పాజిటివ్ చేసి రిజల్ట్స్ ఫామ్ చేస్తున్నారు. ఇట్లా మోతున్నాయి అన్నమాట. అట్లా విష్ణుమూర్తి ఫస్ట్ డైమెన్షన్లో నిలబడి, సిక్స్త్ డైమెన్షన్లో పద్మాసనంలో, 12th డైమెన్షన్లో శేషతల్పంలో కూర్చొని చెప్తున్నారు అని చెప్పేసి చెప్పుకుంటున్నాం. ఓకే, అక్కడ చూసినప్పుడు ఏంటి అంటే ఈ డైమెన్షన్స్ ఏంట్రా అంటే ఒక మనిషి చూసే డైమెన్షన్, ఈ కాలంలో మీకు 4D dimension, 5D dimension అని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే మనకు విష్ణు పురాణంలో ముందే డైమెన్షన్స్ గురించి చెప్పారు. అందులో ఇప్పుడు మహాకుంభమేళ అవుతుందండి. విశేషంగా మనకు నాదసాధువులు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడి నుంచి పోతున్నారు అనేది విశేషంగా ఎవరికి ఐడియా లేదు.
అవును.
కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళిపోతే తర్వాత డిసపియర్ అయిపోతున్నారు అని.
వాళ్ళు యోగ శాస్త్రంలో అత్యంత గొప్పదైన స్థాయిలో ఉండి వాళ్ళు ఈ శరీరంలో ఉన్న భౌతిక శరీరాల్లో ఉన్న ఈ మెటీరియలిస్టిక్ లైఫ్ని తెగించి సుప్రీం గాడ్ మోడ్ అని చెప్పుకోవచ్చు ఇంగ్లీష్లో మనం. గాడ్ మోడ్ని అవేక్ చేస్తారు. అంటే మన ఆత్మలో ఉన్న పరమాత్మని యాక్టివేట్ చేసి ఆ పరమాత్మ స్వరూపమైన ఎనర్జీని యూజ్ చేసి ఒక డైమెన్షన్ నుంచి ఒక డైమెన్షన్కి జంప్ అవుతున్నారు. అందుకొరకే మనం చూస్తాం నాగ్ బాబా 300 సంవత్సరాలు బతికారు, 400 సంవత్సరాలు బతికారు, 600 సంవత్సరాలు బతికారు. అందులో కూడా మన యోగానంద పరమహంస మహాగురువు గారి యొక్క చరితం చూసుకున్నప్పుడైతే ఒక స్త్రీ 200 సంవత్సరాలు ఉన్నారు అని చెప్పుకోవడం ఒక ఘట్టం ఉంటుందన్నమాట. ఎలా ఉన్నారు అంటే వాళ్ళు beyond the dimensions which we called as space and time relativity concept అక్కడ మనకు ట్రిగ్గర్ అవుతుందన్నమాట. రిలేటివిటీ కాన్సెప్ట్ అంటే ఈ డైమండ్ నుంచి వేరే డైమెన్షన్లో వెళ్ళినప్పుడు అక్కడ మీకు టైము స్పేసు అనేది న్యూట్రల్ అవుతుందన్నమాట. న్యూట్రల్ అంటే ఏంటి అంటే అక్కడ టైంకి వాల్యూ లేదు, మీరు ఎప్పుడు ఉన్నా నిత్య చైతన్యంగానే ఉంటారనమాట. అంటే అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు, అక్కడ శూన్య ప్రధానంలో ఉన్నప్పుడు ఏజింగ్ ఉండదు. అందులో కూడా మన నాసా వాళ్ళు ఒక ఎక్స్పెరిమెంట్ చేశారు. ఒక ట్విన్ బ్రదర్స్ని స్పేస్లోకి పంపించేసి వారిని అక్కడ ఉంచి ఒక సంవత్సరం పాటు అక్కడ ఉంచేసి ఇక్కడ ఉన్న ఒక బ్రదర్ని ఇంక్యుబేషన్ లాగా పెట్టేసి చేశాక వాళ్ళు ఏజింగ్ ఎలా ఉంది, వాళ్ళ సేమ్ ఫుడ్ని ఇచ్చేసి, ఓకే, సేమ్ రకమైనటువంటి న్యూట్రిషన్ కానీ సేమ్ రకమైనటువంటి ఫుడ్ హ్యాబిట్స్ని వాళ్ళు రెగ్యులర్గా మెయింటైన్ చేస్తూ రికార్డ్ చేసుకుంటూ చూసినప్పుడైతే స్పేస్లో ఉన్న వ్యక్తి కిందికి వచ్చాక వాళ్ళ ఏజింగ్ ఆఫ్ బాడీ చూసినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 6 months ageing తక్కువగా ఉండేదంట. అంటే ఏదైతే మనం science అనుకున్న నాసా వాళ్ళే ఈ ఎక్స్పెరిమెంట్ చేసినప్పుడు 6 months ageing తగ్గుతుంది అంటే బియాండ్ ఎర్త్ దాటాము అంటే if we are travelling to the life speed అంటే మన శరీరంలో ఉన్న ఏజింగ్ అనేది ఆగిపోతుంది.
ఆగిపోతుంది.
అంటే it we are really correlating the science యాక్చువల్గా.
science.
అది కాకుండా మహాభారతంలో మనం చూసుకున్నట్లయితే రేవతీదేవి బలరాముడి వారి భార్య గారు బ్రహ్మలోకం పోయి వచ్చారు.
భార్య
బ్రహ్మ చెప్పారు, అయ్యా ఇది కొన్ని యుగాలు మారిపోయాయి, వచ్చి మీరు భూమికి వచ్చారు.
మారిపోయి వెళ్ళొచ్చేసరికి.
కృష్ణుడు మరియు బలరాముడు వాళ్ళ హైటు పూర్వకంగా డిఫరెంట్గా ఉంది. ఇదన్నీ మనం మహాభారతంలో చదువుకున్న విషయమే. సో ఆ ఘట్టాలను మనం చూసుకున్నప్పుడు అవి జరిగినాయి, ప్రమాణాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ science అయ్యే గొప్పదనం అనుకున్నప్పుడు ఇవి ఎక్కడ ఎలా జరిగినాయి అనేది క్వశ్చన్ మార్క్ అనమాట.
అవును.
సో అక్కడ మనం ఈ క్లుప్తంగా దీని గురించి మనం తెలుసుకున్నట్లయితే మనకు విశేషంగా science విడిగా ఎక్కడా లేదు. మన సనాతనలో ప్రతి ఒక్క ప్రక్రియని చెప్పినది, జరిగేది, చేసేది అంతా సైన్సే.
చాలా సంతోషం గురువుగారు. మీరు science, మన astrology, వాస్తు ఇవన్నీ ఒకటే రకంగా పనిచేస్తాయి అని మంచి వివరణ ఇచ్చారు. చాలా సంతోషం.
శ్రీమన్నారాయణ.